ప్రేక్షకులందరికీ నమస్కారం. ఈరోజు మన స్టూడియోలో ప్రముఖ ఆధ్యాత్మికవేత్త, ఆస్ట్రాలజర్ బ్రహ్మశ్రీ సుభాష్ శర్మ గారు మనతో ఉన్నారు. గురుగారితో మాట్లాడేద్దాం. నమస్కారం గురుగారు.
శ్రీమాత్రే నమః.
గురుగారు, ప్రతి సంవత్సరం కూడా కొన్ని రాసుల వాళ్ళకి చాలా అద్భుతమైన ఫలితాలు ఉంటాయి, కొన్ని రాసుల వాళ్ళకి అసలు కలిసి రాదు. మరి విశ్వావసు నామ సంవత్సరంలో మంచి యోగాలు, మంచి ఫలితాలు ఏ రాసుల వాళ్ళకు ఉన్నాయి, మిశ్రమ ఫలితాలు ఏ రాసుల వారికి ఉన్నాయి? అలాగే గజకేసరి యోగం అనేది చాలా గొప్పదని అంటూ ఉంటారు. ఎక్కువగా మరి ఈ యోగము ఈ సంవత్సరం ఏ రాసుల వాళ్ళని ఎక్కువగా వరిస్తుంది గురుగారు?
తప్పకుండా తెలియజేస్తాను. ముందుగా ప్రేక్షకులందరికీ శ్రీమాత్రే నమః, శ్రీ గురుభ్యో నమః. యాదేవి సర్వభూతేషు మాతృరూపేణ సంస్థిత, నమస్తస్యై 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 నమో నమః. ఇక్కడ ఈ సంవత్సరం గ్రహపద గ్రహ ఆధిపత్యాలలో కనుక చూసుకున్న, గోచార ఫలితాల్లో చూసుకున్న ఈ సంవత్సరం మనకు అదృష్టకరమైనటువంటి రాసుల్లో మూడు రాసులు శుభాన్ని ఇచ్చేటటువంటి రాసులు, మధ్యమ ఫలితాలు ఉన్నటువంటి రాసులు మూడు రాసులు, అలాగే అధమ ఫలితాలు ఉన్నటువంటి రాసులు ఆరు రాసులుగా నిర్ణయం చేయడం జరిగింది. శుభము అని అంటే అర్థం ఏంటి అంటే ఇక ఈ సంవత్సరం అంతా వాళ్ళకు లాభదాయకమైనటువంటి జీవితం గడిపేటటువంటి అవకాశం ఉంటుంది. మధ్యమ ఫలితాలు అని అంటే అర్థం ఏంటి అని అంటే కనుక వాళ్ళ యొక్క ప్రయాణము ఎక్కడ తీసుకోగా అక్కడే ఉంటుంది. అంత పై స్థాయి అని చెప్పుకోలేము, అంత లో స్థాయి అని చెప్పుకోలేము. మీడియం అంటే మధ్యమ స్థానంలో నడుస్తుంది. అంటే జీవితం ఒక మోస్తాదులో నడుస్తుంది. అవసరానికి డబ్బులు కావాలా, అవసరానికి డబ్బులు వస్తాయి. అవసరానికి పని అయిందా, పని అయినట్టుగా ఉంటుంది. అంతే తప్ప వాళ్ళ జీవితం అంటే ఎక్కడికక్కడ నడుస్తూనే ఉంటుంది. ఈ అధమ ఫలితాలు అంటే ఇక ఈ ఈ సంవత్సరం అంతా కూడా వాళ్ళకు నష్టాలు, కష్టాలు, ఇబ్బందులు, వృత్తిలో, వ్యాపారాదులో తీవ్రమైనటువంటి అప్పుల బాధ, అనారోగ్య సమస్యలు ఇవే ఉండేటటువంటి లక్షణాలు ఉంటాయి. అందులో చాలా రాజయోగం ఉన్నటువంటి స్థానాలు ఏవో చెప్తాను. ముఖ్యంగా రాజయోగాలు ఉన్నటువంటి స్థానం మొట్టమొదటిది వృషభ రాశి. ఈ సంవత్సరం వృషభ రాశి వాళ్ళు పట్టిందల్లా బంగారం అవుతుంది.
వీళ్ళే టాప్ అనుకోవచ్చా వీరు?
టాప్ ఈ సంవత్సరము టాప్ పొజిషన్లో ఉన్నారు. ఎందుకంటే గురువు రెండవ స్థానంలో, శని పదకొండవ స్థానంలో, రాహు పదకొండవ స్థానంలో. ఇవి చాలా లాభదాయకమైనటువంటి జీవితాన్ని గడపడానికి వృత్తి వ్యాపారాదులలో, చేసేటటువంటి పనులలో, అలాగే సంపాదించేటటువంటి డబ్బులో, ఉద్యోగ వ్యవహారాదులలో, గవర్నమెంట్ రంగంలో, వ్యాపారంలో, రాజకీయంలో, సినిమా రంగంలో టాప్ పొజిషన్లో ఉండేటటువంటి రాశి ఎవరిదైనా ఉంది అని అంటే అది వృషభ రాశి అని చెప్పుకోవచ్చు. కాబట్టి వృషభ రాశి వారికి టాప్ పొజిషన్. ఇక రెండవది ఏంటి టాప్ పొజిషన్? తులారాశి వారు. తులారాశి వారికి తొమ్మిదవ స్థానంలో గురు సంచారము, ఆరవ స్థానంలో రాహు సంచారము, ఆరవ స్థానంలో శని సంచారము. వాళ్ళకు కూడా అద్భుతమైనటువంటి రాజయోగము. పట్టిందల్లా బంగారం అవుతుంది. అనుకున్నటువంటి పనులు సకాలంలో పూర్తి చేసుకోగలుగుతారు. అయిన వాళ్లతో సాన్నిహిత్యం ఏర్పడుతుంది. డబ్బుని సంపాదించడము, ఆస్తులు కొనుగోలు చేసుకోవడము, బంగారము ఆభరణాలను చేసుకోవడము, వాళ్ళు ధనవంతులుగా మారడానికి ఈ సంవత్సరం వాళ్లకు చాలా అనువైనటువంటి సంవత్సరంగా చెప్పుకోవచ్చు. ఇక మూడవది మకర రాశి. మకర రాశి వారికి ఆరవ స్థానంలో గురు సంచారము, మూడవ స్థానంలో శని సంచారము, మళ్ళీ మూడవ స్థానంలో రాహు సంచారము. ఈ మూడు కేంద్రంలో గురు సంచారం అనేటటువంటిది చాలా లాభదాయకమైనటువంటిది. మూడవ స్థానంలో శని సంచారము శుభాన్ని అదృష్టాన్ని కలిగించేటటువంటి స్థానము. మూడవ స్థానంలో రాహు సంచారం మంచి ఆధ్యాత్మికమైనటువంటి జీవితాన్ని గడపడానికి, అలాగే వాళ్ళకున్నటువంటి ధైర్యము అలాగే సంపాదించేటటువంటి తత్వం పెంచుకోవడానికి ఇది చాలా అనువైనటువంటి స్థానంగా చెప్పుకోవచ్చు. కనుక ఈ మూడు రాసుల వారు, వృషభ రాశి వారు, తులారాశి వారు, మకర రాశి వారు, ఈ మూడు రాసుల వారికి ఈ సంవత్సరం తిరుగు ఉండదు. వాళ్ళు పట్టిందల్లా బంగారం అవుతుంది, అనుకున్న పనులన్నీ సకాలంలో పూర్తి చేసుకోగలరు. కాబట్టి ఈ మూడు రాసులు టాప్ పొజిషన్ చెప్పారు. ఇక మధ్యమ ఫలితాలు అంటే మిశ్రమమైనటువంటి ఫలితాలు. అవి ఎవరికంటే సింహరాశి వారికి గురువు బాగున్నాడు కానీ శని బాగాలేడు. ఏ మనకు అష్టమ శని నడుస్తుంది, అలా అష్టమ రాహువు కూడా నడుస్తున్నాడు. డబ్బులు బాగా ఉంటాయి కానీ కొన్ని రకాలైనటువంటి చెడు వ్యసనాలు కావచ్చు, పరస్త్రీ వ్యామోహం కావచ్చు, లేదు అంటే ఆ మన ఆరోగ్య భంగం కావచ్చు, ఇలాంటి కొన్ని ఇబ్బందులు జరుగుతూ ఉంటాయి. అంటే మధ్యమమైనటువంటి గురువు బాగున్న గురువు బాగుంటే కొన్ని కొన్నిసార్లు గురువు యొక్క అనుగ్రహం వల్ల ఇవి రావచ్చు రాకపోవచ్చు అనేటటువంటిది కూడా ఒకటి ఉంటుంది. ఇక రెండవది మధ్యమ ఫలితమైనటువంటి ధనుస్సు రాశి. ధనుస్సు రాశి వారికి ఏడవ స్థానంలో గురు సంచారం, నాలుగవ స్థానంలో శని సంచారం, నాలుగవ స్థానంలో రాహు సంచారం. ఏ ధనుసు రాశి వారికి గురువు బాగున్నాడు కానీ అర్ధాష్టమ శని నడుస్తుంది కాబట్టి వీళ్ళది మధ్యమ స్థానం అని చెప్పారు. ఇక కుంభరాశి. కుంభరాశి వారికి ఐదవ స్థానంలో గురు సంచారం బాగానే ఉంది, రెండవ స్థానంలో శని సంచారం, మళ్ళీ రెండవ స్థానంలో రాహు సంచారం వల్ల మిశ్రమమైనటువంటి ఫలితాలు. కాకపోతే కుంభరాశి వారికి రెండవ స్థానంలో శని సంచారం అనేది కొంచెం లాభదాయకంగానే చేస్తాడు కాబట్టి అంత నష్టం ఏం చెయ్యడు. ఎందుకంటే వెనక ముందున్నాడు కాబట్టి ఇన్ని రోజులు కుంభరాశి వారు పడుతున్నటువంటి కష్టాలన్నీ కూడా గట్టెక్కేటటువంటి అవకాశం కూడా ఏర్పడుతుంది. అందులోనూ గురువు కూడా అనుకూలంగా ఉన్నాడు కాబట్టి శని కూడా ఏం చేయలేడు. కాబట్టి కుంభరాశికి ఇది ఒకటి ప్లస్ పాయింట్ అని చెప్పుకోవచ్చు. కాబట్టి ఇవి మిశ్రమమైన ఫలితాలు.
ఈ మధ్యమ ఫలితాలు ఉన్న వాళ్ళందరూ కామన్గా ఎలాంటి రెమెడీస్ చేసుకుంటే బాగుంటుంది అంటారు?
ముఖ్యంగా మధ్యమ ఫలితాలు ఉన్నటువంటి వారికి నేను ఒక శివశక్తి లింగం ఇస్తాను. ఆ శివశక్తి లింగాన్ని మీరు ప్రతిరోజు ఇంట్లో పెట్టుకుని పూజ చేసుకునే ప్రయత్నం చేసుకోండి. పూజ అంటే ఏం లేదు, పొద్దున స్నానం చేసిన వెంటనే ఆ శివలింగం దగ్గర దీపం వెలిగించి ధూపం వెలిగించి ఆ శివలింగానికి నమస్కారం చేసుకొని మృత్యుంజయాయ రుద్రాయ నీలకంఠాయ శంభవే అమృతేశాయ శర్వాయ మహాదేవాయ తే నమః అనేటటువంటి మంత్రాన్ని జపించుకోవడం. లేదు ఇది ఎంత కాదండి, ఓం నమః శివాయ అనికే అనేటటువంటి మంత్రాన్ని పదకొండు సార్లు కానీ నూట ఎనిమిది సార్లు మీ సమయాన్ని బట్టి ఈ మంత్రాన్ని పఠించేటటువంటి సమయం పెట్టుకోండి. వాళ్లకు ఇంకా కొంచెం బెటర్ ఆప్షన్స్, బెటర్ పొజిషన్ వచ్చే అవకాశము, కొంచెము ఉపశమనం కలిగేటటువంటి అవకాశం ఈ మూడు రాశి వాళ్ళకి కలుగుతుంది. అలాగే అధమ ఫలితాలు. ఈ అధమ ఫలితాలు అంటే మేషరాశి వారికి ఏలినాటి శని ప్రభావము, మిథున రాశి వారికి ఈ సంవత్సరం అంత యోగ్యంగా లేదు, కర్కాటక రాశి వారికి యోగ్యంగా లేదు, కన్యా, మీనం, వృశ్చికం ఈ ఆరు రాశుల వారికి ఈ సంవత్సరము గడ్డు కాలము అని చెప్పుకోవాలి. కాబట్టి మనకి ఈ సంవత్సరం మూడే రాసులు బాగున్నాయి, మూడు రాసులు మిశ్రమ ఫలితాలు ఉన్నాయి. ఇక అధమ ఫలితాలు ఉన్నటువంటి అసలు పూర్తిగా బాగా లేనటువంటి రాసులు ఆరు రాసులు ఉన్నాయి. కనుక ఈ ఆరు రాసుల వారు జాగ్రత్తగా ఉండాలి. ఇంకోసారి చెప్తాను, రాసి పెట్టుకోండి. మేషరాశి వారికి బాగాలేదు, మిథున రాశి వారికి బాగలేదు, కర్కాటక రాశి వారికి, కన్యా రాశి వారికి, మీన రాశి వారికి, వృశ్చిక రాశి వారికి వీళ్ళెవ్వరికీ కూడా ఈ సంవత్సరం అంత యోగ్యంగా లేదు. కాబట్టి మీరందరూ తగు జాగ్రత్తలు తీసుకుంటే అన్ని రకాలుగా బాగుంటుంది. ముఖ్యంగా ఈ మేషరాశి వారు కావచ్చు, మిథున, కర్కాటక, కన్యా, మీన, వృశ్చిక రాశి వారు ఈ సంవత్సరం అరిష్ట నివారణ తంత్రయాగం తప్పకుండా చేసుకోవాలి. ఎందుకంటే వీళ్ళ మీద షష్టగ్రహ కూటమి యొక్క ప్రభావం ఏర్పడబోతుంది. అందులోనూ ఈ సంవత్సరము అస్సలు గ్రహ అనుకూలం లేనటువంటి పరిస్థితులు కూడా వీళ్ళకి ఏర్పడబోతున్నాయి. కాబట్టి చిక్కులు, చికాకులు, ఇబ్బందులు, ఆర్థిక పరమైనటువంటి కష్టాన్ని ఎదుర్కోవడము, అప్పుల బాధలు ఎదుర్కోవడము, పంటలు సరిగ్గా పండకపోవడము, వ్యాపార నిమిత్తం అన్ని లా నష్టాలు రావడము, అయిన వాళ్లతో శత్రుత్వం ఏర్పడము, కుటుంబంలో కలతలు ఏర్పడము, ఇలాంటివి అనేక రకాలు జరిగే అవకాశము ఈ ఆరు రాసుల వారికి ఉంటుంది. కాబట్టి ఈ ఆరు రాసుల వారు కాస్త జాగ్రత్తగా ఉండే ప్రయత్నం చేసుకొని తప్పకుండా మీరు ఈ సంవత్సరం అరిష్ట నివారణ తంత్ర యాగం చేసుకోవాల్సిందే.
చాలా బాగా వివరించారు గురుగారు, ధన్యవాదాలు.